Hi students, welcome to Bhaskar's biology. Intermediate second year zoology point of లో Important Questions అంటే మనకి యూనిట్ వైజ్గా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే మనం చెప్పడం స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఫస్ట్ చాప్టర్ సంబంధించినటువంటి అంటే ఫస్ట్ యూనిట్లో ఉన్నటువంటి రెండు లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లిస్ట్ అయితే మనం ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. సో దానికి నెక్స్ట్ వస్తున్నటువంటి వీడియో. సో వీడియో మనం డిస్కస్ చేసేది ఏంటంటే senior zoology most important questions లిస్ట్లో వచ్చేసరికి ఇక్కడ మనం థర్డ్ యూనిట్ అయితే తీసుకున్నాం. థర్డ్ యూనిట్ అంటే సెకండ్ యూనిట్ నుంచి మనకి మేబీ మాక్సిమం 4 మార్క్స్ అయితే కవర్ అయ్యే ఛాన్స్ లేదు. దీని నుంచి మనకి ఎస్ఏ క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, అలాగే 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటాయి కాబట్టి 4 మార్క్స్ అయితే మాత్రం సెకండ్ చాప్టర్ ఏమి ఉండదు. కాబట్టి ఇక్కడ మనం థర్డ్ చాప్టర్ అయితే స్టార్ట్ చేయండి జరిగింది. So third A, third B. Third ఏలో ఉన్న మస్కులర్ స్కెలిటల్ సిస్టమ్ ఉంటుంది, అంటే కండర అస్థిపంజర వ్యవస్థ. అలాగే థర్డ్ బికి వచ్చేసరికి Neural control and Coordination. ఇలా మనకి రెండు లెసన్లు ఉంటాయి. సో ఈ రెండు లెసన్లకు సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లిస్ట్ ఏంటంటే చూద్దాం. So first third A musculoskeletal system point of view వచ్చేసరికి ఇది మనకి నాడీ నియంత్రణ సమన్వయం అంటాం మనం థర్డ్ బీకి వచ్చేసరికి. అయితే ఇక్కడ మనకి ఫస్ట్ చూద్దాం థర్డ్ ఏ సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూస్తే ఇందులో మనకి రెండు క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్. సో రెండు క్వశ్చన్స్ లోనూ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ రాసిన చూడండి, ఇక్కడ మనకి describe the structure of synovial joint with neat label diagram. అంటే డయాగ్రామ్ వేసి సైనోవియల్ జాయింట్ స్ట్రక్చర్ అయితే మనం డిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. అంటే సైనోవియల్ కీల్ నిర్మాణాన్ని పటం ద్వారా వివరించండి. సో ఈ క్వశ్చన్ అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఈ చాప్టర్ నుంచి అయితే మీకు అందరికీ రావాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి draw neat label diagram of pelvic girdle. అంటే మనకి శ్రోణి మేకల చక్కని పటాన్ని ఏదైతే ఉందో గీసి గీయమంటారు. ఇక్కడ ఓన్లీ ఇది డయాగ్రామ్ మాత్రమే. సో డయాగ్రామ్ గీసి లేబులింగ్ మాత్రం చేయాల్సి ఉంటుంది. సో ఈ రెండు కూడా మస్కులోస్ అంటే మజిల్ నుంచి అయితే మాక్సిమం రాకపోవచ్చు 4 మార్క్స్, కానీ స్కెలిటల్ సిస్టమ్ నుంచి అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి skeletal system point of view రెండు కూడా మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఉంది, ఖచ్చితంగా చూడండి. Next third B point of వ్యూలోకి వచ్చేసరికి neural control and coordination. So ఈ చాప్టర్ పాయింట్ ఆఫ్ అంటే యూనిట్ లో మన సెకండ్ లెసన్ కింద ఉంటుంది. సో ఈ యూనిట్ లో సెకండ్ లెసన్ లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసరికి ఏమవుతుందంటే సెకండ్ క్వశ్చన్ చూడండి ఇక్కడ, give an account of synaptic transmission. అంటే నాడీ కణ సంధి అభివహనాన్ని వివరించండి, విశదీకరించండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఈ చాప్టర్ పాయింట్ ఆఫ్ అంటే neural control and coordination point of లో ఈ క్వశ్చన్ అయితే మాత్రం ఖచ్చితంగా అందరికీ రావాల్సి ఉంటుంది. అంటే first third A point of లో సైనోవియల్ జాయింట్ ఎంత ఇంపార్టెంటో, సెకండ్ వచ్చేసరికి ఏమవుతుందంటే అంటే థర్డ్ బి పాయింట్ ఆఫ్ ఉన్నటువంటి ఈ సినాప్టిక్ ట్రాన్స్మిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇది కూడా మీ అందరికీ ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. సో దీని తర్వాత డయాగ్రామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో draw a labelled diagram of the TS of the spinal cord of man. అంటే మ్యాన్ లో ఉన్నటువంటి స్పైనల్ కార్డ్ తాలూకా టిఎస్, మనకి టిఎస్ అయితే అడిగాడు. ఇది కూడా ఓన్లీ డయాగ్రామ్ ఉంటుంది, డయాగ్రామ్ వేసి మీరు లేబులింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే మానవ వెన్నుపాము అడ్డుకోత చక్కని పటం గీసి భాగాలు గుర్తించండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇది మ్యాక్సిమం చూడండి. సో దీని తర్వాత వస్తున్నటువంటి ఇంకొక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ థర్డ్ క్వశ్చన్ చూడండి, give an account of the retina of the human eye. Human ఐలో retina taluka structure అయితే మాత్రం చెప్పడం విశదీకరించమని చెప్పడం జరిగింది, రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మానవుడి కంటిలో నేత్రపటలం అంటే రెటీనా గురించి రాయండి. సో ఇక్కడ డయాగ్రామ్ వేసి ఆ రెటీనా గురించి అయితే మాత్రం మీరు రాయాల్సిన రాడ్స్ అండ్ కోన్స్ ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీరు రాయాల్సి ఉంటుంది. సో ఇది థర్డ్ ఏ, థర్డ్ బి అంటే మస్క్యులో స్కెలిటల్ సిస్టమ్, అలాగే neural control and coordination point of ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ కోర్స్ తాలూకా list. So next chapter, next unit ఏదవుతుందో next యూనిట్లో ఉన్నటువంటిది మ్యాక్సిమం ఏంటని మనం చూద్దాం. సో వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.